Hello, welcome back to my channel. నేను మీ శారదా. నేను ఇవాళ మీకైతే మా చిన్నప్పుడు కోన్స్ లేనప్పుడు కొంచెం ఉండేవి, మేము వాడేది తక్కువ. అప్పుడైతే మేము ఇలా చక్కెర చాయపత్తితోటి ఇలా కొంచెం లిక్విడ్ లాంటిది చేసేసుకొని అయితే కోన్ పెట్టేసుకునే వాళ్ళమండి. ఆ రెసిపీ చూపిస్తున్నా మీకు ఇవాళ. చాలామందికి తెలిసి ఉండొచ్చండి, ఒక 15 ఇయర్స్ బ్యాక్ వాళ్ళకైతే అందరికీ ఇదే రెసిపీ తెలుసు. అప్పుడు ఇదే వేసుకునే వాళ్ళండి. కోన్స్ కొంచెం తక్కువనే, అప్పుడు ఎక్కువ ఇదేనే వేసుకునే వాళ్ళము. అప్పుడు ఇంకా కట్టెల పొయ్యి మీద వేసుకునే వాళ్ళమండి. 2-3 స్పూన్ల షుగరు, అలాగే 2-3 స్పూన్ల టీ పౌడర్. టీ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు, జెమిని అయినా వేసుకోవచ్చు, మన ఇంట్లో ఏది ఉంటే అది వేసేసుకోవచ్చు అండి. ఇలా పాలపొడి డబ్బాలు అట్లాంటివి ఉంటుంటాయి కదా, అలా ఏదైనా డబ్బా తీసేసుకోండి. కుండలు ఉంటే కుండలో కూడా పెట్టేసుకోవచ్చు అండి. లోపల డైరెక్ట్ పెట్టేసుకోకుండా, డైరెక్ట్ కూడా పెట్టేసుకోవచ్చు. కొంచెం గ్లాస్ బాగా ఇంకా పాడవకుండా ఉండాలంటే ఏదైనా మనం దీపం పెట్టేసుకునేటివి ఉంటాయి కదండి, అది పెట్టేసేసుకొని పైన గ్లాస్ పెట్టేసుకోవాలి. పైన ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని దానిపైన పెట్టేసుకోవాలి. మేము దీన్ని కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, వాటితో కూడా వేసేసుకునే వాళ్ళం. ఫస్ట్ డైరెక్ట్ పెట్టాము, సో ఏమన్నా అవుతుందేమో అనేసి మళ్ళీ ఇంకొక గిన్నెలోకి షిఫ్ట్ చేసినాము. అంతకుముందు అయితే కట్టెల పొయ్యి మీదనే వేసుకునే వాళ్ళమండి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని చేసేసుకోవాలి. అది అవుతుంటే కూడా స్మెల్ అయితే మామూలుగా రాదండి, చాలా బాగా వస్తుంటుంది చక్కెర చాయపత్త లోపల ఇలా అవుతా అంటే. సో ఇదైతే అయిందండి. ఇందులోకి మనం కుంకుమ కలిపేసుకొని పెట్టేసుకోవడమే. కుంకుమ కూడా కొంచెం చిక్కగా మనం కలుపుతా అంటే తెలుస్తుంటుంది, మనం పెట్టుకున్నప్పుడు ఆగేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం కలుపుకొని చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇప్పుడు పారాన్ని పెట్టేసుకుంటాం కదండి రెడీగా కలుపుకొని అలా అన్నమాట. అప్పుడైతే ఇలానే వేసి పెట్టేసుకునే వాళ్ళము. ఒక నలుగురు ఐదుగురం కలిసి వేసేసుకొని పెట్టేసుకునే వాళ్ళం అన్నట్టు. లైక్ ఆగస్టు 15th, 26 జనవరికి అప్పుడు ఇవే ఎక్కువ పెట్టేసుకునే వాళ్ళము, లేదంటే ఆకుమైదాకు. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఒకసారి ట్రై చేద్దాం, బాగా రోజులు అవుతుంది చేయక అనేసి అట్లా చేసుకున్నామండి. మా పాప కోడలు అందరం కలిసి పెట్టేసుకున్నాము. ఎంత బాగుందో చూడండి. అయితే ఎక్కువ రోజులైతే ఏముండదండి ఇది, అప్పటికప్పుడైతే చేసుకోవచ్చు. Thank you.